ఫస్ట్ పాయింట్ టెన్త్ ఎగ్జామ్ లో ఎంత మార్క్స్ వస్తాయి దాని గురించి ఆలోచించడం బంద్ చేయండి డజెంట్ మ్యాటర్ మీకు ఎంత మార్క్స్ వస్తుందో ఇట్ డజన్ డిసైడ్ యువర్ కెరియర్ ప్రోజెక్ అంటే ట్రజెక్టరీ లేదా మీ కెరియర్ ప్రోగ్రెస్ దాంతో ఏమీ అసెక్ట్ కాదు టెన్త్ ఎగ్జామ్ లో మీకు సపోజ్ తక్కువ మార్క్స్ వచ్చినా కూడా తర్వాత ట్వెల్త్ వస్తుంది ట్వెల్త్ అయినాక మళ్ళీ కాలేజ్ ఎంట్రసెస్ ఉంటాయి కాలేజ్ ఎగ్జామ్స్ ఉంటాయి ఇంకా అది అయినాక కాలేజ్ పాస్అట్ అయినాక కూడా రకరకంగా జాబ్స్ కోసం మీరు ప్రయత్నాలు చేస్తారు సో నా అనుభవంలో టెన్త్ లో తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు పెద్ద పెద్ద కంపెనీలు ఓనర్స్ అయ్యారు ఏదో వాళ్ళు ఫాదర్ దగ్గర డబ్బు ఉండేది కాదు కష్టపడి వాళ్ళు తర్వాత సరి చేసుకున్నారు సో మన చేతుల్లో ఒకటే పని ఉంటుంది ఎనీ పాయింట్ ఆఫ్ టైం లైఫ్లో మనం కష్టపడాల్సిన వస్తుంది సో నిరంతరంగా మనం కష్టపడుతూ పోతే మనకి ఈజీ అనిపిస్తుంది టెన్త్ ఎగ్జామ్ లో మనం లైట్ తీసుకొని ముందుకి పోతే ఏమవుతుందంటే ట్వెల్త్ లేదా తర్వాత మనం ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది బికాస్ టు ప్రూవ్ అవర్సెన్స్ టెన్త్ లో ఏం డిసైడ్ అవుతుంది మనది మనం ఏ స్ట్రీమ్ లో పోవాలి డిసైడ్ అవుతుంది సైన్స్ బయాలజీ లేదా అకౌంటింగ్ ఆర్ట్స్ కామర్స్ సో ఈ లైఫ్ చేంజింగ్ డిసిజన్ ఇప్పుడు వచ్చేస్తుంది మన చేతుల్లో ద్వెల్త్ లో మళ్ళీ ఛాన్స్ వస్తుంది ట్వెల్త్ లో ఇంకొకసారి మీరు కాలేజ్ డిసైడ్ చేస్తారు స్ట్రీమ్ డిసైడ్ చేస్తారు కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ లేదా మెడికల్లో డెంటిస్ట్ ఫిజియోథెరపీ లేదా ఎంబీబీఎస్ లేదా ఆర్ట్స్ కామర్స్ సో వన్ థింగ్ ఇస్ క్లియర్ ఇవంతా అయినాక కూడా మీరు ఏ జాబ్లో మీరు పెడతారో అది ఇంకా చాలా టైం ఉంది సో నేను టెన్త్ లో ఉన్నప్పుడు అయితే నాకు ఒక మంచి ఇంజనీరింగ్ జాబ్ అది అప్పుడు ఉండేది మైండ్ కానీ ఇంజనీరింగ్ చేసిన తర్వాత మళ్ళీ వేరే లైఫ్ లో టర్న్ వచ్చింది అండ్ నేను ఇప్పుడు ఈ హోదాలో ఉన్నాను